Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే మూడో టీ20లో టీమిండియా జట్టు ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే సిరీస్ గెలవడంతోనే కొంతమంది ప్లేయర్లకు రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వారి ప్లేస్లో వచ్చేసరికి బెంచ్ ఉన్న ప్లేయర్లకు అయితే అవకాశం కల్పించే అవకాశం ఉంది. అయితే ఎవరెవరికి చోటు లభించింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీలంకతో 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగానే ఇప్పటికే టీమిండియా 2 టీ20 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. మూడో టీ20లో గెలిచి క్లీన్ స్వీప్ చేయాలని అయితే టీమిండియా ఆలోచిస్తుంది. అదేవిధంగా శ్రీలంక వచ్చేసరికి మూడో టీ20లో అయినా గెలిచి పరువు నిలుపుకోవాలని అయితే శ్రీలంక ఆశిస్తుంది. మరి ఈ రెండు జట్ల మధ్య మూడో టీ20 కూడా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. రెండో టీ20లో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా రాణించి విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మూడో టీ20లో వచ్చేసరికి కొంతమంది సీనియర్ ప్లేయర్లకు రెస్ట్ ఇచ్చి వాళ్ళ ప్లేస్లో వచ్చేసరికి బెంచ్లో ఉన్న ప్లేయర్లకు అయితే ఛాయిస్ ఇవ్వాలనే టీమిండియా మేనేజ్మెంట్ అయితే భావిస్తుంది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యాకు రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్లో వచ్చేసరికి శివం దుబేని తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా అక్షర్ పటేల్కు రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ని బరిలో దింపాలని అయితే చూస్తుంది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్కి రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్లో ఖలీల్ అహ్మద్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. యథావిధిగా శుభ్మన్ గిల్ మాత్రమైతే ఈ మ్యాచ్లో కూడా ఆడకపోవచ్చు. ఎందుకంటే మెడనొప్పి కారణంగానే సెకండ్ టీ20లోకి దూరం అవ్వడం జరిగింది. మూడో టీ20 కూడా ఆడే అవకాశం అయితే చాలా అంటే చాలా తక్కువగానే ఉంది. అతని ప్లేస్లో వచ్చేసరికి సంజు శాంసన్ యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మూడు మార్పులు అయితే జట్టులో చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మిగతా ప్లేసులు మాత్రం అయితే యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి ఓవరాల్గా టీమ్ 11లో చూసుకుంటే ఈ విధంగానే ఉండబోతుంది. ప్లేయింగ్ 11 మాత్రం అయితే టీమిండియాది యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రింకు సింగ్, రియాన్ పరాగ్, శివం దుబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణు, హర్షదీప్ సింగ్, ఖలీల్ అహ్మద్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ముగ్గురు ప్లేయర్లు మాత్రమైతే ఈ మ్యాచ్లో రీఎంట్రీ ఇవ్వనున్నారు. మరి ఈ మ్యాచ్లో వీళ్ళు ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ముఖ్యంగా సంజు శాంసన్ మాత్రమైతే చివరి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో సంజు శాంసన్ రాణించకపోతే మాత్రమైతే తర్వాత జరగబోయే సిరీస్లో జట్టులో చోటు లభించడం కూడా చాలా అంటే చాలా కష్టంగానే ఉంటుంది సంజు శాంసన్కి మాత్రమైతే. ఈ మ్యాచ్ అయితే చాలా చావో రేవో మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు సంజు శాంసన్కి మాత్రమైతే. చూద్దాం మూడో టీ20లో వచ్చేసరికి టీమిండియా గెలుస్తుందా లేకపోతే శ్రీలంక గెలుస్తుందా అయితే చూడాలి. చూద్దాం, మరికొద్ది గంటల్లోనే మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.